వర్షాన్ని వర్షం పడుతుంది అయినా సరే వర్షాన్ని ఏ పని మీద వెళ్తున్నామంటే
కల్కి మూవీ కోసం వర్షాన్ని తడిసి మరీ వెళ్ళాం.
ఆలస్యమైందా ఆచార్యపుత్ర? లేదు, సరైన సమయానికి వచ్చావు సోదరా.
చూసావా కేశవ, తను నాకు సమానుడా? వాణ్ణి అడ్డుకొని మన రథం కేవలం రెండు అడుగులు వెనక్కి వెళ్ళింది. నా అస్త్రానికి తన రథం పది అడుగులు వెనక్కి వెళ్ళింది.
ఓ ధనుంజయ, నీ రథం అగ్నిదేవుని వరం. కాపాడుతున్నది జెండాపై కపిరాజు, నడుపుతున్నది ములోకాలు నడిపించే నేను. ఆయన రెండు అడుగులు వెనక్కి తోసాడంటే ఆలోచించు అర్జున. తను సామాన్య యోధుడు కాదు. తన కళ్ళల్లో సూర్యుని తేజస్సు, తన చేతిలో ఓటమి ఎరుగని విజయ ధనుస్సు. తన పేరు చరిత్ర మర్చిపోదు. సూర్యపుత్ర వైకర్తన కర్ణ.